రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఐదవ తేదీ బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఏడవ వచనము. నీవు నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండుము. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, దేవుని కలిగి ఉన్న మనము ఎల్లప్పుడూ ధైర్యంగా ఉండాలి, నిబ్బరంగా ఉండాలి. దేనికైనా మనోధైర్యం కోల్పోయి భయపడితే అది దేవునికి అవమానం తెచ్చే ప్రవర్తనే అవుతుంది. ఎందుకంటే మనం ధైర్యంగా జీవించటానికి, సైతానును వాడి శోధనలను ఎదుర్కొనడానికి యేసుక్రీస్తు రక్తంలో మనకు అధికారం ఇస్తూ ఆయన సిలువపై బలి అయినాడు, మృత్యుంజయుడైనాడు. మనకి ఎటువంటి శోధన ఆపద ఎదురైనా అప్పుడే మనం ఏడు సార్లు యేసు రక్తమే జయము, అపవాది క్రియలకు సర్వనాశనము అని హృదయశుద్ధి కలిగి హృదయపూర్వకముగా వాడిని ధైర్యంతో ఎదిరిస్తే ఎటువంటి శోధనలైనా ఏడు దారుల్లా పారిపోయి మనకు శాంతి, సమాధానము, నిబ్బరమైన ధైర్యం ఏర్పడుతుంది. ఆ ధైర్యం ఎలా ఉంటుందంటే యేసునామంన ఏదైనా మనం పొందగలము అనే దృఢ విశ్వాసం ఏర్పడుతుంది. ఈ వాక్య వాగ్దానము మోషే యెహోషువకు దేవుని నామంన చెప్పినదే అయినా విశ్వాసులుగా మనము కూడా ధైర్యము కలిగి మన ఇరుగు పొరుగు వారికి ఇలా ధైర్యం ఇచ్చే మాట దేవుని నామమున చెప్పగలిగితే వారిలో నిబ్బరం కలిగి కొండంత ధైర్యం పొందుతారు. కావున దేవుని బిడ్డలముగా ధైర్యం కలిగి ఎటువంటి కీడులనైనా ఎదుర్కొనగలిగే దైవశక్తిని దేవాది దేవుడు మనెల్లరకు అనుగ్రహించునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.